Welcome to Y S M News. Power star Pawan Kalyan అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ రిలీజ్ కు రంగం సిద్ధమైంది. ట్రైలర్ ను జూలై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు గ్రాండ్ గా విడుదల చేయబోతున్నారు. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని ఎన్నో థియేటర్లలో ట్రైలర్ స్క్రీనింగ్ కు ఏర్పాట్లు చేశారు. అభిమానుల్లో ట్రైలర్ పై నెలకొన్న ఉత్సాహం చూస్తుంటే సినిమాని భారీ హిట్ చేసేలా కనిపిస్తున్నారు.
హైదరాబాద్లోని ఆర్టీసీ ఎక్స్ రోడ్ సమీపంలో సంధ్యా థియేటర్లో కూడా ట్రైలర్ స్క్రీనింగ్ ప్లాన్ చేశారు. కానీ అక్కడ పరిస్థితులు ఊహించినంతగా మారిపోయాయి. జూలై రెండున ఉదయం ఎంట్రీ పాస్ల కోసం భారీగా అభిమానులు గుమిగూడడంతో పరిస్థితి నియంత్రణకు పోలీసులు చాలా శ్రమించాల్సి వచ్చింది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సంధ్య థియేటర్లో యాజమాన్యం భద్రతా కారణాలతో ట్రైలర్ స్క్రీనింగ్ రద్దు చేసింది. పుష్ప టూ సినిమా రిలీజ్ సమయంలో అల్లు అర్జున్ను చూసేందుకు భారీగా వచ్చిన అభిమానుల కారణంగా ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. అందుకే సెక్యూరిటీ విషయంలో ఏ పొరపాటు జరగకుండా చూసేందుకు థియేటర్ యాజమాన్యం, పోలీసులు ముందస్తుగా అప్రమత్తమయ్యారు. సంధ్య థియేటర్లో ట్రైలర్ స్క్రీనింగ్ క్యాన్సిల్ చేసిన హైదరాబాద్లోని ఇతర థియేటర్లలో ట్రైలర్ స్క్రీనింగ్ యథాతథంగా కొనసాగుతుంది.